లోకమును చక్రమును ఎవడు అనుసరింపడు వాడు ఇంద్రియలందుడై పాపజీవుడు. అట్టివాడు జ్ఞాని కాని వాడు సదా కర్మలను ఆచరిస్తూనే
Hi, good morning everyone. చూడండి, కొంచెం ఏమైనా కూరగాయలు తీసుకొద్దామని మేడపైకి వచ్చానండి. ఇంకా మా ఇంటి ఎదురుగా టెంపుల్లో చూడండి భగవద్గీత పెట్టిరండి. వాయిస్ వినిపిస్తుందా? కొంచెం నల్లేరు తీసుకుంటానండి. నల్లేరు చాలా రోజులైతుంది ఉండక. యాక్చువల్గా ఇప్పుడు ఏం కర్రీ లేదు, కూరగాయలు ఏం లేవు వండడానికి కూడా. పొనగంటి కూర చూడండి, చూడండి చామాకు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. వర్షాలు పడినాయి కదా, మంచిగా పెద్దగా వచ్చేసేసింది చామాకు. చూడండి కాకర పాదు ఎలా పట్టింది. ఇక్కడ చూడండి నల్లేరు ఎలా ఉందో. తోటకూర మాత్రం కొంచెమే వెళ్ళిందండి, దాన్ని తురుముతున్నాను. ఇక నల్లేరు చూడండి, ఇందులో కొద్దిగా టమాటా వేసి పచ్చడి నూరుతాను. ఇది ఆల్రెడీ మీకు అందరికి తెలుసండి, కిడ్నీ ఆకు. మాకు తెలిసిన వాళ్ళు అడిగినరండి కావాలని, వాళ్ళకి వేడి ఎక్కువ ఉందంట, తింటే కొంచెం అలపడతారట, కాబట్టి వాళ్ళకి కొన్ని ఆకులు తీసుకెళ్తున్నాను. తోటకూర కానీ పాలకూర కానీ పొనగంటి కూర కానీ ఆకుకూరలు రోజు ఒక్క ముద్దనన్నా మనం తినాలి అంటారు పెద్దలు. అప్పటి కాలంలో చాలా మంది ఆకుకూరలు ఎక్కువ తినేవారు, కాబట్టి నేను కూడా ఆకుకూరలు ఎక్కువ ఫాలో అవుతాను ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇగోండి నల్లేరు ఆయిల్లో మగ్గించుకున్నానండి. చింతపండు, టమాటా, పచ్చిమిరపకాయలు, నల్లేరు. ఈ నల్లేరుని ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలండి, ఎందుకంటే ఇది దురద పెడుతుందండి నల్లేరు. అందుకనే నేను ఆయిల్లో మంచిగా మగ్గించుకున్నాను. దాంట్లో వేయడానికి చూడండి ఒట్టికాయలు ముందే చేసుకున్నానండి. వట్టికాయలు, మినపప్పు. ఈ మినపప్పు వేయడం హెల్త్కి మంచిది, ఎందుకు ముఖాలు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ నల్లేరు కూడా ముఖాలు స్ట్రాంగే, కాకపోతే కాళ్ళల్లో జిగుటు రావడానికి, మన ముఖాలలో జిగుటు రావడానికి మినపప్పును ఎక్కువ యూజ్ చేయాలి. ఈ గుండు మినపప్పు ఇంకా వీటిని పొడి చేసుకొని దీనిలో కలుపుకొని చేసుకుంటే అయిపోతుంది, నూరేసుకుంటే అయిపోతుంది. వేడి వేడి టేస్టీ టేస్టీ నల్లేరు పచ్చడి. సేమ్ చింతకాయ పచ్చడిలాగా నారల్లాగా ఉంటుంది చూడండి, గమనించండి, ఇది ఇలా ఉంటది. కానీ టేస్ట్ కూడా చింతకాయ పచ్చడిలాగానే ఉంటదండి. వీలైతే చేసుకోండి, తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.